కడప జిల్లా బద్వేల్ సిఐటియు కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు మాట్లాడుతూ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడే ప్రభుత్వం కార్మికులకు అండగా నిలబడాలని, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయకపోవడం వలన ఘోరంగా ఓటమి పాలైందని, ఇప్పటికైనా కొత్త ప్రభుత్వం కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కూడా రెగ్యులర్ చేసే విధంగా అడుగులు వేయాలని కోరారు.
నూతన ప్రభుత్వ ఇదే నూతన ప్రభుత్వానికి ముఖ్యమంత్రి సిబిఎన్ గారికి సిఐటి తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ రెగ్యులర్ చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, స్కీమ్ వర్కర్లుగా ఉన్నటువంటి అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులు పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా వేతనాలు ఇవ్వాలని, అసంఘటిత రంగ కార్మికులందరికీ శాశ్వత సమగ్ర చట్టం చేసేటట్టుగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన, రైతుల పక్షాన నిలబడాలని చెప్పి సిఐటియుగా కోరుతా ఉన్నాం. కె శ్రీనివాసులు, సిఐటి జిల్లా కార్యదర్శి.